Now we could see our chief guest, Avinash Mohanty Garu, I P S, would offer the gifts to the winners. మీరు ఇందాక రన్నింగ్ చేస్తున్నప్పుడు ఎలాంటి ఎంకరేజ్మెంట్ ఇచ్చారో, విన్నింగ్ అప్పుడు అంతకంటే ఎక్కువ సపోర్ట్ ఇవ్వాలి. So please join our hands to congratulate the three winners, third, second and first places. And first place వచ్చేసి పవన్ గారు. యాక్చువల్లీ నా నేమ్ ఉంది, so I'm happy for that. In ladies, in women we have three winners. Third winner గా ఉన్న తేజస్వి గారు.
సార్ గారికి స్వాగతం పలుకుతున్నాము. Annual sports meet Cyberabad police commissionerate twenty twenty ఫోర్లో భాగంగా ఈరోజు వాలీబాల్లో మొదటి మ్యాచ్ ట్రాఫిక్ జోన్ అలాగే మాదాపూర్ జోన్, ఈ ట్రాఫిక్ వింగ్ మాదాపూర్ జోన్ మధ్యలో కూడా మొదటి మ్యాచ్ జరుగుతుంది. మొత్తం.
ధన్యవాదాలు. సిపి గారి నేతృత్వంలో సైబరాబాద్ ప్రజా సేవలో ఉన్న senior officers Madhapur D C P doctor Vineet, Balanagar D C P Srinivas గారు, శంషాబాద్ డీసీపీ నారాయణ రెడ్డి గారు, మేడ్చల్ డీసీపీ నిఖితా పంత్ గారు, అలాగే డీసీపీ క్రైమ్ శిల్పవల్లి గారు, రాజేంద్ర నగర్ అడిషనల్ డీసీపీ సాధనా లక్ష్మి పరిమాల్ గారు, డీసీపీ అశోక్ కుమార్ గారు, ట్రాఫిక్ డీసీపీ శ్రీనివాస్ గారు, ఇంకా additional D C P, A C P, ministerial staff అందరికీ శుభాకాంక్షలు. ఈ సందర్భంలో అదిగో రంగురంగుల బెలూన్స్ కలర్ఫుల్ ఈవెంట్ ని రిసెంబుల్ చేస్తూ సింబాలిక్ గా మన కళ్ళ ముందు దృశ్య ఆవిష్కృతమవుతోంది.
Wow, this is fabulous. We have seen the gesture of, it's a sign of
Twenty twenty four annual sports and games మీట్కి వచ్చిన all participants, all senior officers of Cyberabad police, మన all the staff, executive, ministerial అందరూ, I welcome everybody to this sports meet. First of all, teams అందరికీ అండ్ the బ్యాండ్కి congratulations for a wonderful parade. నేను ఇప్పుడే అక్కడ కూర్చుంటూ ఆలోచిస్తున్నా, దక్షిణామూర్తి గారికి ఎవరు స్క్రిప్ట్ ఇచ్చారు ఇవంతా చెప్పడానికి. సో ఇక్కడ ఇప్పుడు ఈ sports meet three three days branding అంతా మీరే చేయాలి. So I wish everybody participates with lot of keenness, enthusiasm.
అంటే కట్ థ్రోట్ కాంపిటీషన్ ఉంటుంది. లాస్ట్ టైం చూసాను మేము, అసలు మన టగ్ ఆఫ్ వార్, అసలు టెన్ మినిట్ ఈవెంట్కి ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఈవెంట్స్లో దానికి లాగేశారు మీరందరూ. అండ్ అసలు డీసీపీ వరకే అసలు కూర్చోలేకపోయారు ఇక్కడ చైర్లో, వాళ్ళ మీద కూడా చాలా ప్రెషర్ వచ్చేసింది. సో ఈసారి కూడా మీరు బాగా కట్ త్రోట్ కాంపిటీషన్ చేయండి. మీరు కట్ త్రోట్గా కాంపిటీషన్ చేస్తే మీ డీసీపీస్ అందరు చాలా యునైటెడ్ ఉన్నారు, వాళ్ళు ఫైట్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. సో మీరు మంచి ఫుల్ ఎంతూజియాజంతో పార్టిసిపేట్ చేయండి. Enjoy the games, enjoy the sports. ఇంకా I hope people ఇక్కడ మనకు వచ్చి మీ జోన్ నుంచి uh, వేరే వాళ్ళు కూడా you can call your family and friends also వచ్చి మీ మ్యాచెస్ చూడడానికి. I wish three days of good fun, fun filled entertainment and sense of bonding, a sense of uh, um, kind of uh, what do you call uh, competitiveness, a sense of uh, uh, a se- uh, being together in this one place, having uh, కొంచెం డ్యూటీ వదిలేసి ఈ మంచి అట్మాస్ఫియర్లో పాల్గొన్నారని నేను I hope you all enjoy the three days of the sports and games meet. Thank you everybody.
Channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.